గైకొననేలా? అనిన మాటను దప్పుటనుచితంబని గదా, అనిన మాటను దప్పుటనుచితంబని గదా, దశరథేశుడు కాల ధర్మమందే నిత్యచోండు చవతో నియతుడౌటనే గదా. ఆ మన హరిశ్చంద్రుడు మాలగొల్చె ఆడి తప్పుట దోషమని కదా, కొంకక శిభిమేని కండలు చెల్లి ఇచ్చే సత్యవాక్పాలనా శక్తి గల్గుట గదా, కువలయంబున బలి కోలుపోయే. అంత దూరము పోనేల యభ్యనాభ, అంత దూరము పోనేల యభ్యనాభ, తనదు పల్కులు నిల్పంగ దలసిగాదే. అఖిల సంపదలను బాసి అడవులందు తగని విడమలు కుడుసు మా ధర్మరాజు. ఆ, ఆ, అల్లుడా రమ్మని ఆదరమ్మున బిల్వనంపు మామను బట్టి సంపగలమా? జలకేలి సవరింతు జవరాండ్ర కోకల నెత్తుకపోయి చెట్టెక్కగలమే. ఇల్లిల్లు తిరగి రేపల్లెలోన మృసిలి మిసిమి ముద్దలు తెచ్చి మింగగలమే. గొల్ల బొట్టెల గూడి బావా, గొల్ల బొట్టెల గూడి కోలసేకొని కాన కదుపుల నేర్పుతో కాయగలమే. తల్లిదండ్రుల పరులకి దలుస కన్య బలిని మైదచ్చి భార్యగా పడయగలమే. అనపరాధుల దండింప అరుగగలమే. ఆ, ఆహా, ఆహా, ఆ, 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 ఆ. ఓర్వలేక నిట్టనిలువున పైకి లేచిన ఈ శవమును ప్రాణిగా భావించితిని కదా. అయ్యయ్యో, ఈ కళేబరము దుస్థితి ఎంత జాలిని గొలిపెడిది, ఎంత జాలిని గొలిపెడిది. మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహంబున నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణంబుండునందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము, ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడెందున్ కట్టెలంగాలుచో ఆ ఇల్లాలును రాదు, పుత్రుడును తోడైరారు తప్పింపగా. ఆహా, ఆహా, ఆ. సోదరులకు, మిత్రులకు, కళాభిమానులకు మా వందనాలు. కళాకారులు ఎంతో మంది అది మరుగున పడిపోయారు. ఇప్పుడు కళ అంటే ఈ జనరేషన్లో చూసేవాళ్ళు లేక ఇబ్బంది పడిపోతున్నాము. మా కళను గుర్తించి ఏదో మా ఉపాధి కోసము ఏదన్నా గవర్నమెంట్ ఏదన్నా చూడవలసిందిగా కోరుతున్నాము.